కనిగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో పాల్గొన్న కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి దద్దల నారాయణ యాదవ్. ఈ కార్యక్రమంలో పొదుపు సంఘాల మహిళలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కనిగిరి వైసీపీ మండల నాయకులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు పాల్గొన్నారు.
పెద్దలు, అవ్వలు, పెద్దమ్మలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ పేరు పేరున శిరసు వంచిన నమస్కారం చేస్తున్నాను. అలాగే ఈ వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ఇంతటి జయప్రదం చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మన జగనన్న పాదయాత్ర చేస్తూ మహిళలు, పేద ప్రజలు, రైతులు అందరూ పడుతున్నటువంటి కష్టాలను అప్పట్లో గమనించి పొదుపు సంఘాల వారికి ఇరవై ఐదు వేల కోట్ల పైచిలుకు అప్పటికే ఉన్న గత గత ప్రభుత్వం ఉన్నటువంటి రుణాలను ఆ ప్రభుత్వాలు అబద్ధ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎక్కడ కూడా రుణం.